హైదరాబాద్ సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట్లో రేవతి అనే మహిళ మృతి చెందిన విషయం తెలిసిందే. అయితే ఈ ఘటనలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ చిక్కడపల్లి పోలీసులు అరెస్ట్ చేశారు. తెలంగాణ హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇవ్వడంతో చంచల్గూడ సెంట్రల్ జైలు నుంచి బన్నీని విడుదల చేశారు. ఈ సంఘటన జరగకుండా చూసుకోవడంలో పోలీసులు పకడ్బందీగా ఎందుకు వ్యవహరించలేదని ఇందూరి లతా ప్రశ్నించారు. రాజకీయాలకు సినిమాలకు ఏం సంబంధమని నిలదీశారు. రేవంత్ ప్రభుత్వ కక్ష సాధింపు చర్యగానే చూడాలన్నారు. అల్లు అర్జున్ ఇంటిపై దాడిని సరికాదని మున్నూరు కాపు రాష్ట్ర మహిళా పరస్పర వినియోగదారుల సహకార సంఘం రాష్ట్ర డైరెక్టర్ ఇందూరి లత అన్నారు. ప్రజాస్వామ్యంలో దాడులు మంచి పద్ధతి కాదని తెలిపారు. చట్టానికి లోబడి వ్యవహరించాలని కోరారు.
మ్యాక్స్ మహిళా డైరెక్టర్గా కొన్ని విషయాలల్లో స్పందించాలని మీడియా ముందుకు వచ్చినాను. మొన్న అల్లు అర్జున్ ఇంటి మీద జరిగిన దౌర్జన్యాన్ని మేము మ్యాక్స్ నుండి మా సంఘం తరఫున మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే ఆ అమ్మాయి చనిపోవడం దురదృష్టకరమే. కాకపోతే చనిపోయిన దానికి ఏదో పరిష్కారం, ఆ అమ్మాయినైతే పిల్లలకైతే తీసుకొచ్చి ఇవ్వలేము, ఎవ్వరం తీసుకురాలేము. కాకపోతే అది అనుకోకుండా జరిగిన సంఘటనకు ఇప్పుడు ఇది అల్లు అర్జున్ ఇంటి మీద జరిగే సంఘటన మొత్తానికైతే మనం కావాలని చేయడం అది కరెక్ట్ కాదు. మీరు న్యాయం చేయాలనుకుంటే ఆ పిల్లలకు ఏదన్నా ఆర్థికంగానా లేకపోతే ఏదో రకంగానో మనం సాయం చేయాలని కోరుకోవాలి. ప్రభుత్వం రాజకీయాలకు ఆ సంఘటన తీసుకురావడం ఇంకా దురదృష్టం. ఎందుకంటే అది ఆయన ఒక సినిమా హీరో హీరో అయినప్పుడు ఆయన కావాలని అయితే ఏ తప్పు చేయలేదు. అది కావాలని చేయని తప్పుకు ఆయన ఇంటి మీదకి పోయి వాళ్ళ ఇంట్లో ఉన్న మహిళ, ఆయన వాళ్ళ భార్య కూడా ఒక మహిళనే, వీళ్ళు చేసే దౌర్జన్యానికి పిల్లలను తీసుకొని వెనక నుండి పారిపోవడం ఎంతవరకు అంటే ఇప్పుడు మనం జ అనుకోకుండా జరిగిన సంఘటనను కావాల్సుకొని చేస్తున్నట్టుగా ఉంది. ఇది రాజకీయ కక్ష సాధింపా లేకపోతే ఇంకా వేరేనా ఇంకా వేరేనా ఏదో మనకు తెలియదు. కాకపోతే ఆ పిల్లలకు న్యాయం జరగాలని పోరాడండి. కానీ ఇంటి మీదకి పోయి అద్దాలు విసరడం, టమాటాలు విసరడం, గుడ్లు కొట్టడం, కారు అద్దాలు ధ్వంసం చేయడం ఇది కరెక్ట్ కాదు. దాంతో నష్టమే తప్ప లాభం ఉండదు. ఆ పిల్లలకు తల్లిని తీసుకురాలేం కనుక ఆ పిల్లలకు ఆర్థికంగానా లేకపోతే వాళ్ళకు ఫ్యూచర్లో స్టడీ పరంగానా ఇంకా వేరే వేరే ఏ విధంగానో అడిగి మనం సినిమా డైరెక్టర్లనా లేకపోతే వాళ్ళ వ్యవస్థ దగ్గరికి వెళ్ళి ఆ పిల్లలకు న్యాయం జరగాలని పోరాడదాం. కానీ అట్లా ఇంటి మీదకి పోయి దౌర్జన్యం చేయడం కరెక్ట్ కాదు అని మా మహిళ సం మా సంఘం తరఫున మేము అనుకుంటున్నాం. ఇంకొకటి ఏంటంటే ఆమె చనిపోయిందని అందరికీ తెలుసు. తెలిసినా కానీ ఆయన అల్లు అర్జున్ ప్రెస్ మీట్లో చెప్పిండు ఇస్తా అని. ప్రభుత్వం తరఫున కూడా నా పోయి న్యాయం చేయాలి జరగాలని కోరుకుంటున్నాం. ప్రభుత్వం చేసే పని ప్రభుత్వం చేస్తుంది. ఆయన కోర్టులో కేసేసిండు, ఆయనను జైలు తీసుకుపోయిండు, ఆయన ఆయనను జైల్లో ఒక రోజంతా ఉంచిండు. మళ్ళీ కోర్టు నుండి ఆయన బెయిల్ తెచ్చుకున్నాడు, వచ్చిండు. మళ్ళీ ఇక్కడ మీటింగ్ అని చెప్పి రమ్మన్నారు. వచ్చినాక ఇంటి మీద దౌర్జన్యం చేయడం అవన్నీ జరుగుతున్నాయి. ఇది మరి కక్ష సాధింపా లేకపోతే రాజకీయంగా ఏమైనా లబ్ధి కొరకు చేస్తున్నారా ఏం తెలియదు. అవన్నీ మనం పక్కకు పెట్టి ఫస్ట్ ఆ పిల్లలకి ఎట్లా న్యాయం జరగాలని ఆలోచిస్తాం. దాని గురించి మహిళగా నేను స్పందిస్తున్న, పిల్లలకు తల్లి లేదు కనుక ఒక మహిళగా ఒక తల్లిలా ఆలోచించి నేను చెప్పేది ఏంటంటే, ఆ పిల్లలకు ఫ్యూచర్ బాగుండాలి, వాళ్ళకు అన్ని విధాల తల్లిని తీసుకురాలేం కనుక వాళ్ళకు ఆర్థికంగా అన్ని రకాల సాయం చేయాలని సినీ డైరెక్టర్లను, సినీ వాళ్ళను అందరినీ కోరుకుంటూ, మన తెలంగాణ ప్రభుత్వం నుండి కూడా ఏమైనా సాయం జరుగుతుందేమో అని ఆశిస్తూ మేమందరం దీన్ని ఖండిస్తూ అల్లు అర్జున్ కూడా ఏమన్నా పిల్లలకు సాయం చేయాలని కోరుతున్నాం. ఫ్యామిలీకి కానీ వాళ్ళ పిల్ల పిల్లలకు మెయిన్ పిల్లలను దృష్టిలో పెట్టుకొని పిల్లలకు సాయం చేయాలని కోరుకుంటూ.